రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు ఫీల్డ్ విజిట్లో భాగంగా నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం రసూల్గూడెం అనే గ్రామంలోనికైతే రావడం జరిగింది. ఇక్కడ మనం చూస్తున్న ఈ పంట వచ్చేసి మహీంద్రా కంపెనీ వారి MPR 505 అనే సన్న సన్న రకం వెరైటీ ఇది. చూడొచ్చు మనం, ఇది పూర్తిగా వడ్లు అవి కోతకైతే సిద్ధంగా ఉన్నది. దీని ఇప్పటివరకు అయితే ఇది 110 రోజులతో నిండి ఉన్నది. దీని పూర్తి పంటకాలం వచ్చేసి 120 రోజులు. అయితే దీనిని సాగు చేసిన రైతు గత కొంతకాలంగా సన్న సన్న రకాల వెరైటీలు అయితే సాగు చేయడం జరుగుతుంది. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా అతను అదర్ కంపెనీ సన్న రకాల వెరైటీలు అయితే సాగు చేయడం జరుగుతుంది. ఇతను ముందు ముందు సాగు చేయడం వలన అవి కోతకొచ్చే టయానికి వర్షాల దాటికి పొలం అయితే అడ్డం పడి దిగుబడి పరంగా అయితే అతనైతే నష్టపోవడం అయితే జరుగుతుంది. ఈసారి మన సలహా మేరకు మహీంద్రా కంపెనీ వారి MPR 505 అనే వెరైటీని అయితే సాగు చేయడం జరిగింది. గత 2 వారాల నుంచి కూడా మనం గమనించవచ్చు, వర్షాలు అయితే ఏకదాటిగా కురుస్తున్నాయి. ఈ వర్షాల దాటికి కూడా ఇప్పటి వరకు ఈ పొలం తక్కువ ఎత్తులో ఉండడం వలన పొలం అడ్డం పడకుండా కోతకైతే సిద్ధంగా ఉన్నది.